ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచు. ఒకవేళ ఆయన కనికరించి నీ పరిస్థితిని మార్చి నిన్ను ఈ లోకంలో ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దుతాడు. ఒకవేళ అది ఈ లోకంలో జరగకపోయినా ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన మీద నువ్వు ఆనుకొని జీవించినట్లయితే పరలోకంలో నిత్యరాజ్యం పొందుకుంటావు. ఆ రాజ్యం కొరకు నువ్వు సంపూర్ణంగా ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగవలసిందిగా తెలియజేస్తున్నాను.
ఏడ్చొద్దు పెద్దయినా,
4 ఏళ్ళైనా నమ్ముకొని.
ఏడ్చొద్దు. దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి ప్రేమ సందేశాన్ని మీ కొరకు వినిపించాడు. నువ్వు తప్పకుండా ఆయన యందు నమ్మకం ఉంచు. ఒకవేళ ఈ లోకంలో మరి నువ్వు మరణాన్ని పొందుకున్నా కూడా ఈ లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత నువ్వు తండ్రి యొక్క సన్నిధిలో ఉంటావన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాం.
అప్పుడు నైనా అంత కాలైనా ఇప్పుడు దేవుడు నమ్ముకున్నాక ఒకరు నడిపించుకుంటాను నాయన, నన్ను నడిపించుకుంటాడా. లేకుంటే ఇద్దరు ముగ్గురు ఇంట్లో పెట్టుకుంటుంది. ఆ తండ్రి పోయినాక ఇప్పుడు నడిపించుకుంటుంది నాయన. ఎంత పాపం చేసినావు నాయన.
ఏం కాదులే, దేవుడు మన పాపాలు క్షమించడానికే ఇటుకు వచ్చినాడు.
అది నేను మన పాపాలకే ఆయన వచ్చినది.
ఒకటి నమ్మకం చూడవ్వా తాత, నమ్మకం మాత్రమే నీ పైన నేను అన్ని రకాలుగా ఆయన బలపరిచే దేవుడు.
అది నేను మన చేస్తాను.
మన పాపాల కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనందరి పాపాలను ఆయన.
ఇప్పుడు బ్రతికున్నటువంటి ప్రతి మనిషి కూడా చచ్చిపోవాల్సిందే.
చెప్పాల్సిందే.
కాబట్టి చచ్చిపోతే ఎక్కడికి పోతాం మనము?
అంతవరకు తెలిసింది.
కాబట్టి చచ్చిపోయినటువంటి మనము ఎక్కడికి పోతామో తెలియదు. కాబట్టి పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఏం చెప్తుందంటే, చచ్చిపోయిన ప్రతి మనిషి కూడా మరలా అది దేవుని దగ్గర నుంచి వచ్చే ఆత్మ మళ్ళా దేవుని దగ్గరికి పోతుంది. దేవుని దగ్గరికి పోవాలని అంటే అందరం పోలేము.
అది కదా,
ఎందుకంటే ఎవరైతే పరిశుద్ధంగా ఉన్నారో వాళ్ళు మాత్రమే పోతారు.
వాళ్ళు మాత్రమే.
దేవుడు పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు. కాబట్టి మనం పాపం లేకుండా ఈ లోకంలో బ్రతికితే చచ్చిపోతే మళ్ళీ ఆయన దగ్గరికి పోతాం మనం. అందుకే
యవనస్తునికి దేవుని మాటలు అందించడం, సువార్తను చెప్తూ యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలి.
నీవు ఈ మన కంచిపాడు గ్రామంలో నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మలచబడాలి, అనేకులు నిన్ను చూసి ప్రభు సన్నిధిలోకి నడిపించబడాలి.
ఆయన చిందించిన రక్తం ద్వారా మన పాపములకు విమోచన, విడుదల కలుగుతుందని
అట్లా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించాలని చెప్పి ప్రార్థన చేసుకున్నాము.
సువార్తను అందించి, అతడు సువార్తను అందుకున్న తర్వాత మోకరింపజేసి ప్రార్థన చేశాడు.
మరి యేసు ప్రభువుని ఎంతవరకు నమ్ముకుంటావు జీవితాన్ని?
ప్రార్థన అనంతరము యేసుక్రీస్తు
తర్వాత యేసుక్రీస్తుని మరి నమ్ముకున్న తర్వాత ఇట్లా బాప్తిసం తీసుకోవాలని ఎవరు బలవంత పెట్టడం లేదు కదా, హృదయపూర్వకంగా తీసుకుంటున్నావు.
నా కొరకు చనిపోయాడని సంపూర్ణంగా నమ్ముతున్నాను అని చెప్పి హృదయంలో విశ్వసించి నోటి ద్వారా ఒప్పుకొని బాప్తిసానికి అంగీకరించిన యవనస్తునికి నీళ్ళలో
ఓకే. తర్వాత నువ్వు మరి పాత జీవితాన్ని నీళ్ళలో సమాధి చేసి కొత్త నూతనమైన జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు కనుక నీవు ఆ రీతిన నూతన జీవితాన్ని జీవిస్తున్నటువంటి నీవు ప్రభువు వచ్చేంత వరకు.
బాప్తిసమిస్తున్న దైవజనులు. వీరి పరిచర్య కొరకై ప్రార్థించండి, సహకరించండి. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.